సీఎం చంద్రబాబు పీ ఫోర్ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఉగాది పర్వదినం సందర్భంగా బంగారు కుటుంబాలు మరియు మార్గదర్శులతో సీఎం ముఖాముఖి నిర్వహించారు. ఈ సందర్భంగానే ఆయన ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఆంధ్రప్రదేశ్లోని నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం, ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు చేయూతనివ్వడం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య లక్ష్యాలు. ఇప్పటి వరకు ప్రభుత్వం బంగారు కుటుంబాలు మరియు మార్గదర్శుల ఎంపిక ప్రక్రియను చేపట్టింది. ఈ కార్యక్రమం కింద దాదాపు పదమూడు లక్షల మంది బంగారు కుటుంబాలుగా గుర్తించబడ్డారు. అదేవిధంగా ఒకటి పాయింట్ నాలుగు సున్నా లక్షల మంది పారిశ్రామికవేత్తలు మరియు ప్రవాసాంధ్రులు మార్గదర్శులుగా ముందుకొచ్చారు. ఈ మార్గదర్శులు యువతకు సరైన మార్గనిర్దేశం చేయడంతో పాటు వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో సహాయపడతారు. ఈ కార్యక్రమం వల్ల లబ్ధి పొందిన కృష్ణా జిల్లాకు చెందిన పావని అనే యువతి భావోద్వేగానికి గురయ్యారు. పీ ఫోర్ కార్యక్రమం ద్వారా ఆమెకు ప్రముఖ IT సంస్థ హెచ్సిఎల్లో ఉద్యోగం లభించింది. తన కల నెరవేరడంతో ఆమె కంటతడి పెట్టుకున్నారు. ఈ సంఘటన అక్కడున్న అందరినీ కదిలించింది. సీఎం చంద్రబాబు మాట్లాడుతూ ఈ కార్యక్రమం ద్వారా రాష్ట్రంలోని యువతకు మంచి భవిష్యత్తును కల్పించడమే తమ లక్ష్యమని తెలిపారు. బంగారు కుటుంబాలను ఆర్థికంగా బలోపేతం చేయడంతో పాటు వారి జీవితాల్లో వెలుగులు నింపుతామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఒక గొప్ప మైలురాయి అవుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
భవిష్యత్తులో మార్గదర్శిగా తయారు చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఒక హామీ ఇచ్చాడు. ఆ దిశగా ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటూ, ఆ నమ్మకం, ఆ కాన్ఫిడెన్స్ కానీ అందరికీ వస్తే ఇది సాధ్యం. మీరందరికీ ఒక ఐడియా ఉండాలి. హెచ్సిఎల్ ఆర్గనైజేషన్ కూడా ఒక ప్రెస్టీజియస్ ఆర్గనైజేషన్. ఇది ఈరోజు టెక్నాలజీలో థర్డ్ ప్లేస్లో ఉంది. శివనా శివనా శివనాడార్ గారు స్థాపించారు. నేను ఈ కంపెనీ తేవడానికి, విజయవాడ గన్నవరం తేవడానికి చాలా ప్రయత్నం చేశాను. ఆయన ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయనతో మాట్లాడి ఈ కంపెనీ ఇక్కడ స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఎంతమంది పనిచేస్తున్నారు? ఐదు వేల మంది యువతకు ఉద్యోగాలు వచ్చాయి. ఈ ఐదు వేల మందికి యువతకు ఉద్యోగాలు రావడమే కాకుండా ఈరోజు వాళ్ళు సామాజిక బాధ్యత కింద, సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద సిఎస్ఆర్ పెట్టుకొని పెద్ద ఎత్తున ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పుడు రాబోయే రోజులు కూడా ఇంకా ఎక్స్పాన్షన్కి వెళ్తారు. I'm totally confident. ఇది ఐదు వేలు పదివేలు అవుతుంది. పదివేల నుంచి ఇంకా పెంచుకుంటా పోయే అవకాశాలు ఉంటాయి. అదే కానీ అమరావతి కంటిన్యూ అయి ఉంటే ఈ ఐదు సంవత్సరాలు కూడా ఇంకొక లెవెల్కి వెళ్ళిపోయేవాళ్ళం. అక్కడ ఆగింది, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది ప్రయాణం. తప్పకుండా అన్ని విధాలా బాగు జరుగుతుందని చెప్పి కోరుకుంటూ ఇద్దరిని, మార్గదర్శిని, బంగారు కుటుంబాన్ని ఇద్దరిని అభినందిస్తున్నా. ఇద్దరు కలిసి పనిచేస్తేనే ఇది సక్సెస్ అవుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టి వీళ్ళని కూడా అభినందించండి. Thank you.
Thank you అమ్మా.